బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువులపై జరుగుతున్నటువంటి దాడులు, దారుణాల గురించి ఇస్కాన్ గురువు చిన్మోయ్ కృష్ణదాస్ అయితే కొన్ని అభ్యంతరాలు అయితే చెప్పారు. నిరసనలో కూడా పాల్గొన్నారు. ఆ మాత్రం దానికే అక్కడ మైనారిటీలకి ఇంత దారుణమైనటువంటి శిక్షలు వేస్తారా? చిన్మోయ్ కృష్ణదాస్తో పాటు మరో పంతొమ్మిది మందిని కూడా ఆయన శిష్యుల్ని అరెస్ట్ చేశారు. అలాగే ఇప్పుడు బెయిల్ కూడా రాకుండా చేస్తున్నారు. ఇది బంగ్లాదేశ్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు మిగతా సమాజం కూడా స్పందించింది. దీని గురించి భారతదేశం స్పందించి ఆయన్ని విడుదల చేసేలా చేయాలని, అలాగే బంగ్లాదేశ్ ప్రభుత్వంతో మాట్లాడాలని అయితే చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు భారత్ ఏ విధంగా స్పందిస్తుందంటే, ఆల్రెడీ అమిత్ షా గారు కావచ్చు, యోగి గారు కావచ్చు, మోదీ గారు, మొత్తం ముగ్గురు కూడా అక్కడ మాట్లాడడం జరిగింది. అందరితో కూడా తీవ్రమైనటువంటి హెచ్చరికలు కూడా జారీ చేశారు మహమ్మద్ యూనస్ ప్రభుత్వానికి. ఆయనకు కూడా సపరేట్గా మోదీ గారు ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. ఆయన కూడా ఇక్కడ సెక్యులరిజం అంటే ఇక్కడ లౌకిక దేశం కాబట్టి ఇక్కడ అన్నీ కూడా అంత సమానంగానే ఉంటుంది, ఎవరిపైన ఎటువంటి కుట్రలు చేసి మేమైతే అరెస్ట్ చేయడం చెయ్యము అని కూడా చెప్పడం జరిగింది. కానీ చేసేది మాత్రం కుట్రల ద్వారానే. కేవలం మీరు చేస్తున్నది తప్పు, హిందువులపై దాడులు చేయకూడదు అంటే చిన్మోయ్ కృష్ణదాసుని అరెస్ట్ చేయడం కాదు, ఈ దేశ ద్రోహం కింద వాళ్ళకి కేసులు కూడా పెట్టేశారు. ఇది బంగ్లాదేశ్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు చిన్మోయ్ కృష్ణదాస్ని ఎక్కడికి వెళ్లకుండా అరెస్ట్ చేసేయడం అరెస్ట్ చేయడంతో పాటు బెయిల్ కూడా రాకుండా చేస్తున్నారు.